Nellore నగరంలోని స్థానిక రంగనాయకులపేట రంగనాథ స్వామి దేవాలయం నందు డేరింగ్ అండ్ డాషింగ్ సినిమా పూజా కార్యక్రమంలో పాల్గొని అభినందనలు తెలియజేసిన నటులు, ప్రముఖ రియల్ ఎస్టేట్ వ్యాపారవేత్త బాబు అగస్టీస్. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ nellore నటీనటులతో నిర్మించనున్న ఈ చిత్రం విజయవంతం కావాలని ఆకాంక్షించారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఉగాది సందర్భంగా తెలుగు ప్రజలందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మరి ఈరోజు రంగనాథ స్వామి టెంపుల్లో ప్రముఖ డైరెక్టర్ కృష్ణకిషోర్ గారి పదవ చిత్రం ఈరోజు nellore లో షూటింగ్కి ప్రారంభించడం చాలా సంతోషం. దీంట్లో మన శ్రీరాము nellore హీరో ఎనిమిదో చిత్రంగా డేరింగ్ అండ్ డాషింగ్ అనే ఒక అద్భుతమైనటువంటి స్టోరీ ఉన్నటువంటి సినిమాని nellore ప్రాంతంలోనే చిత్రీకరించేదానికి ఈరోజు ప్రారంభోత్సవం చేశారు. దీంట్లో నటీనటులందరూ కూడా nellore కు సంబంధించిన ప్రజలు, టెక్నీషియన్స్ కానీ నిర్మాతలు, డైరెక్టర్లు అందరూ కూడా nellore కు సంబంధించిన వాసులు. సో nellore లో అనేక సినిమాలు ఈరోజు షూటింగ్ జరుగుతున్నాయి. ఈ మధ్యనే రీసెంట్గా ఇదే కాంబినేషన్లో మన కృష్ణకిషోర్ గారు తర్వాత శ్రీరామ్ గారు ఆ కాంబినేషన్లో మైండ్ గేమ్ అనే సినిమా రిలీజ్ అయింది. చాలా అద్భుతంగా ఉన్నటువంటి స్టోరీ అది. హైదరాబాద్లో ప్రీమియర్ షోకి వెళ్ళినప్పుడు వాళ్ళ యూట్యూబ్ వార్స్ అంతా కూడా చాలా అద్భుతంగా మెచ్చుకున్నారు. మంచి సినిమా సక్సెస్ అయింది. ఆ త్వరలో మీ ముందుకు దాన్ని అది కూడా ఓటీటీలో రాబోతుంది. ఇప్పుడు ఈ డేరింగ్ అనే డాషింగ్ అనే సినిమా కూడా ఈ nellore పరిసర ప్రాంతాల్లోనే షూటింగ్ జరుగుతుంది. ఎవరైనటువంటి ఔత్సాహులైనటువంటి నటీనటులు ఆ ఈ యొక్క దీంట్లో కావాలంటే మన కృష్ణకిషోర్ గారిని సంప్రదించవచ్చు. nellore లో కూడా మంచి మంచి అద్భుతమైనటువంటి హీరో హీరోయిన్లు, మంచి నటీనటులు ఒక టాలెంట్ గుర్తింపు రావాలని కోరుకున్నాము. సో ఈ చిత్రం అయితే ప్రత్యేకంగా అతి త్వరలో షూటింగ్ కంప్లీట్ చేసుకొని అన్ని థియేటర్లో సక్సెస్ కావాలని కోరుకుంటున్నాం. చేరవచ్చిన పత్రికా విలేకరులందరూ కూడా ప్రత్యేకంగా.